News Andhra.
ఆకాశం సగం మాది, పోరాటం సగం మాది. ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ శ్రామిక వర్గ మహిళా దినోత్సవం ఇప్పటికి వందల సంవత్సరాల క్రితం ఇరవై ఎనిమిది రెండు పంతొమ్మిది వందల తొమ్మిది నుంచి అమెరికాలో వేలాది మంది మహిళలు, కార్మికులు దేశవ్యాప్తంగా సమ్మెలో దిగారు. ఆనాటి వారి కోరిక సార్వత్రిక ఓటు హక్కు. ఫ్యాక్టరీలో అత్యంత దారుణమైన, అమానుషమైన పని పరిస్థితులను వ్యతిరేకంగా వారు నిరసన తెలియజేశారు. మహిళలు పెద్ద సంఖ్యలో ఫ్యాక్టరీలో పనిచేస్తున్నా, ఎలాంటి వేతనం లేకుండా ఇంటి చాకరీ అంతా చేస్తున్నా వారికి ఓటు హక్కు లేకుండా మినహాయించారు. అమెరికాలో జరిగిన మహిళా కార్మికుల సమ్మెకు స్పందించిన ఆనాటి రెండు ఇంటర్నేషనల్ పంతొమ్మిది వందల పది శ్రామిక మహిళల దినోత్సవం అంతర్జాతీయ స్థాయిలో ఒకరోజు కేటాయించాలని తీర్మానించారు. అనేక దేశాల ప్రతినిధులు ప్రతిపాదన ఏకగ్రీవంగా ఆమోదించారు. మొదటి ప్రాధాన్యత ప్రపంచ యుద్ధంలో ధరలు ఆకాశానికి పెరిగాయి. దీంతో సాధారణ మహిళలు కూడా వీధుల్లోకి వచ్చారు. నిరసన ఆందోళనకు అన్ని రాజకీయాలు రూపం తెలుసుకోవటం ద్వారా ఆ రకంగా అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం రూపుదిద్దుకుంది.